వేదవతి కుటుంబ సభ్యులందరినీ పిలుస్తుంది. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. నా ప్రాణం నిలబెట్టడం కోసం డాక్టర్లు ఎంత ప్రయత్నం చేశారో నా దృష్టిలో శౌర్య కూడా అంతకన్నా ఎక్కువే ప్రయత్నం చేసింది. నా మనుమరాలు శౌర్యకు నేను ఒక బహుమతిని ఇవ్వాలనుకుంటున్నాను. తరతరాలుగా మన వంశాచారంగా వస్తున్న ముక్కు పుడకను శౌర్యకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాను అని వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఆ మాట విని నిహారిక, కృష్ణబాబు సంతోషపడుతూ ఉంటారు. మిగిలిన వాళ్ళంతా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఎవరు ఎలాంటి అభ్యంతరం చెప్పడానికి వీల్లేదు, అందరం కూడా సంక్రాంతి సంబరాలకు పల్లెటూరుకు వెళ్తున్నాం అని ప్రసాదరావు కుటుంబ సభ్యులకి చెప్పి వేదవతిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ముక్కుపుడక శౌర్యకు ఇవ్వకుండా సిద్ధేశ్వర స్వామి వచ్చి అక్షయ వారసురాలని చెప్పబోతున్నారా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.